ఎందుకు పనికి రాకుండా కేవలం లోకేష్ దగ్గర గింజలు రాలిపడిన గింజలు ఏరుకుంటాకి మూటలకు అప్పచెబితే ఆ మూటల్లో రాలిపడిన నోటుల్ని జేబులో కుక్కుకుని సంతోషపడటానికి తప్పితే మరొక దానికి పనికిరాని మనిషి. అతనికి ఛాలెంజ్ చేస్తున్నా, ఇప్పటికి నవంబర్ డిసెంబర్ నుంచి మోగుతున్నావు, పేర్ని నానిని అరెస్ట్ చేస్తాను, పేర్ని నాని అరెస్ట్ చేస్తాను. నేను రోడ్లు వెంబడే తిరుగుతున్నా, ఇప్పుడు కొడాలి నానిని పేర్ని నాని అరెస్ట్ చేస్తున్నావు. ఏంటి బొంగులో నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా పోడదని నేను చెప్తున్నా కొల్లు రవీంద్రకి.
మేడం
ప్రధానంగా రాజకీయ నాయకుల చేతుల్లో కీలుబొమ్మగా వ్యవస్థ ఎలా మారిందో ఒక్కసారి చూసుకోవయ్యా డీజీపీ గారు అని చెప్పని డీజీపీ గారికి కూడా ఒక గంట క్రితం లెటర్ రాశాను. ఆ లెటర్ కూడా మీకు మీడియాకి రిలీజ్ చేస్తాను. ఖచ్చితంగా నేను ఆ ఫిర్యాదు చేసినటువంటి ఎన్నికల పర్యవేక్షణ విధుల్లో ఉన్నటువంటి అధికారులని ఖచ్చితంగా కోర్టులో నేను వారి మీద పిటిషన్ వేయబోతున్నాను. ఖచ్చితంగా నాకు జరిగినటువంటి అవమానం లేదా నాకు జరిగినటువంటి మానసిక హింస ఖచ్చితంగా వాళ్ళని జవాబు చెప్పేదాకా కూడా వారిని వెంటపడతాం అనేది జరుగుద్దని కూడా మీ ద్వారా చెప్తూ, ఇదొకటే కాదు, మచిలీపట్నంలో
ఎలా ఉన్నారు వంశీ గారు? ఎలా ఉన్నారు?
వంశీ గారు బాగానే ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు.
ఎలా ఉన్నారు వంశీ గారు? ఎలా ఉన్నారు?
వంశీ గారు బాగానే ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు. ఏం మాట్లాడారంటే రెగ్యులర్గా ఎలా ఉన్నారు, ఏంటి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, అవే.
భార్యాభర్తలు ఏం మాట్లాడుకుంటారు
కాదు మేడం, మొన్న ఫిట్స్ కూడా వచ్చాయని మీరు చెప్పారు కదా మేడం.
హెల్త్ కండిషన్ బాగాలేదన్నారు కదా మేడం, ఆ స్పైనల్ కొంచెం ఇబ్బంది ఉందన్నారు, అదేమన్నా చెప్పారా?
దానికోసమే రిక్వెస్ట్ పెట్టాము, మారుస్తున్నారు రూమ్.
మొన్న ఫిట్స్ వచ్చే పర్సన్ ఉండాలని మీరు మొన్న మాట్లాడారు దాని గురించి. మొన్న సోమవారం మార్నింగ్ ఫిట్స్
అది అడిగాము, అది ఇంకా వాళ్ళు ఇవ్వలేదు, ఇంకా మనకి ఇస్తారు, ఇస్తామని చెప్తున్నారు.
మినిట్స్ పిటిషన్
నడుము నొప్పి గురించి ఏమని చెప్పారు ఆవిడ? నడుము నొప్పి గురించి
అదే టెయిల్ బోన్, అదే కింద పడుకోవడం వల్ల ఎక్కువ అవుతా ఉంది కాబట్టి రూమ్ అడిగాము. ఈరోజు ఆర్డర్ పాస్ చేశారని చెప్పారు, ఇస్తారు షార్ట్లీ.
బెయిల్
తన గదిలో సీసీ కెమెరాలు కానీ ఎవరన్నా వచ్చి బెదిరించడాలు అట్లా
అవేం లేవండి.
నిన్నటి వరకు ఉన్నాయి,
భయం వేస్తుంది లేకపోతే
థ్రెట్ ఉందని ఏమన్నా చెప్తున్నారా?
నిన్నటి నుంచి తీస్తారు.
లేదు లేదు, ఏం చెప్పట్లే.
ఇంకోటి బెయిల్ పిటిషన్ మీద వాయిదాల మీద వాయిదాలు వేస్తున్నారు, దీని గురించి ఏం చెప్తారు?
వాయిదాల మీద వాయిదాలు ఎందుకు వేస్తున్నారంటే కౌంటర్ వేయడానికి వాళ్ళ దగ్గర మెటీరియల్ లేదని చెప్తున్నారు.
ఏంటి మేడం మీరు ఎంతసేపు వెయిట్ చేశారు జైలు బయట ఎందుకని?
ఎక్కడ
ఇక్కడ లోపలికి మిమ్మల్ని
అది చాలామంది ఉన్నారు కదా, అందుకోసం మనల్ని ప్రైవేట్గా కల్పిద్దామని వాళ్ళందరినీ పంపించినాక మమ్మల్ని కల్పించారు.
అదేం కాదండి, నేను ఉన్నాను కదా, నేనున్నానని నేను రాకూడదు. మొన్న
మేము చెప్తాంలేండి. ఏం లేదండి, కేవలం పేరు నాని గారు అనే అంతర్జాతీయ ఉగ్రవాది ఉన్నారని ఆయన కలవనివ్వకూడదన్న ఉద్దేశంతోనే తప్ప ఇంకోటి ఏం లేదు.
కూడా జగన్ గారితో పాటు
మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు పంకజం వదిన గారితో పాటు పేరు నాని గారి పేరు కూడా పెట్టారు. పేరు నాని గారిని కొడాలి నాని గారిని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము ఒప్పుకోము అని కూర్చొని చివరికి ఇద్దరినే కల్పించారు తప్ప అది ఈరోజు
లే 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 ఆయన దాంట్లో వాళ్ళు చెప్పారు చాయిస్ వాళ్ళదే. సింహాద్రి రమేష్ అయితే ఊరుకుంటారంట సిపి గారు. సిపి గారు పేరు నానికి కొడాలి నానికి రక్షణ కల్పించలేమని చెప్పి జైలు దగ్గర మా జైల్లో మాకు రక్షణ ఏంటి, జైలు దగ్గరంట పేరు నానికి కొడాలి నానికి రక్షణ కల్పించలేరంట, అందుకోసం అని చెప్పని సింహాద్రి రమేష్ అయితేనే వదులుతామని చెప్తే సరే ఎవరో ఒకరు జగన్ గారికి తోడు ఉండాలని సింహాద్రి రమేష్నే వదిలాం. ఇవాళ వస్తే వంశీ గారి భార్య వస్తే పేరు నాని ఉన్నాడు కాబట్టి ఆ లిస్టులో రానివ్వరు. గట్టిగా నిలదీస్తే దెబ్బలాడి నిలదీస్తే పంపించారు.
పోలీస్
సార్ ఈ నెంబర్లు ఏమైనా మార్చారా? ఏ నెంబర్లు వాడుతున్నారు మీరు?
ఫోన్ నెంబర్లు ఏం మార్చలా, ఇంటానే ఉన్నారుగా, ఇంటానే ఉన్నారు.
అని.
నేను తెలుగుదేశం నాయకుల్ని పాలకుల్ని అందరినీ తిడతానే ఉన్నాను,
అంటే వాళ్ళు వింటున్నారని తిడుతున్నారా మామూలుగా?
వింటున్నారనే తిడుతున్నాను, వింటున్నారనే తిడుతున్నాను.
Okay sir.
వంశీ గారిని కలవటం జరిగింది. వారికి అంటే జైల్లో నేల మీద పడుకోవటం ఆరోగ్యరీత్యా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. దానికోసం అని చెప్పని జైలు అధికారులను కూడా ఆయన రిక్వెస్ట్ చేశారు, వారి శ్రీమతి గారు కూడా రిక్వెస్ట్.